గురుదత్త, జై కాళీ. నేను నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసము, బుధవారం, తేదీ పద్నాలుగో తారీఖు రెండు నెలల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు వసంత పంచమి. అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు, శుభాశిష్యులు. సూర్యోదయ కాల తిథి శుక్లపక్ష పంచమి. పంచమి ఈరోజు పన్నెండు గంటల పదకొండు నిమిషాలు పిఎం వరకు, తదుపరి శుక్లపక్ష షష్ఠి. నక్షత్రం రేవతి నక్షత్రం ఈరోజు పది గంటల నలభై నాలుగు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి అశ్విని నక్షత్రం. తర్వాత చంద్రరాశి మీనరాశి. వర్జము లేదు, దుర్ముహూర్తము పన్నెండు గంటల నాలుగు నిమిషాలు పిఎం నుండి పన్నెండు గంటల యాభై నిమిషాలు పిఎం వరకు. రాహుకాలం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాలు పిఎం నుండి ఒంటి గంట యాభై మూడు నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషం ఏఎం నుండి పది గంటల ఏఎం వరకు. యోగం శుభయోగం ఈరోజు ఏడు గంటల యాభై నిమిషాలు పిఎం వరకు, తదుపరి శుక్లయోగం. కరణము భవకరణము ఈరోజు ఒంటి గంట ఇరవై మూడు నిమిషాల ఏఎం వరకు, తదుపరి బాలవకరణము. నక్షత్రం పాదాల వారీగా రేవతి నక్షత్రం మూడో పాదం ఈరోజు ఐదు గంటల తొమ్మిది నిమిషాల ఏఎం వరకు, రేవతి నక్షత్రం నాలుగో పాదం ఈరోజు పది గంటల నలభై నాలుగు నిమిషాల ఏఎం వరకు, అశ్విని నక్షత్రం ఒకటో పాదం ఈరోజు నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషం పిఎం వరకు, అశ్విని రెండో పాదం ఈరోజు పది గంటల ఒక నిమిషం పిఎం వరకు. సూర్యరాశి కుంభరాశి. అశుభ సమయం గుళిక కాలము పదకొండు గంటల ఒక నిమిషం ఏఎం నుండి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాలు పిఎం వరకు. యమగండ కాలము ఎనిమిది గంటల పది నిమిషాల ఏఎం నుండి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల ఏఎం వరకు. సూర్యచంద్ర ఉదయాస్తములు చంద్రోదయం తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాలు ఏఎం, చంద్రాస్తమం పది గంటల నలభై తొమ్మిది నిమిషాలు పిఎం, దిన ప్రమాణం పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషములు, అభిజిత్ సమయం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాలు పిఎం, రాత్రి ప్రమాణం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషములు. పూజా హోమ అభిషేకాదులకు అగ్నివాసం పాతాళవాసం ఉమాహుతి శిబుధ శివాసం కైలాసం గౌరవం ఆనందము ప్రయాణాదులకు దిశ శూల ఉత్తర దిశ. మరి బుధవారం ఉత్తర దిశ ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే తులసి ఆకు నోట్లో వేసుకుని బయలుదేరాలి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. ఈ రోజు మనకు పది గంటల నలభై నాలుగు నిమిషాల ఏం వరకు ఉన్న తారాబలం ప్రకారం ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి జన్మతారం మంచిది కాదు. అశ్విని మకముల వారికి పరమిత్రతార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి మిత్రతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి నైదన తార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి సాధన తార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. మరి ఆరుద్ర స్వాతి శతభిషం వారికి క్షేమతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి విపత్తార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి సంపత్తార మంచిది. పది గంటల నలభై నాలుగు నిమిషాల తర్వాత ఉన్నటువంటి తారాబలం ప్రకారం అశ్విని మకముల వారికి జన్మతార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి పరమిత్రతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి మిత్రతార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి నైదన తార కనుక మంచిది కాదు. మరి మృగశిర చిత్త ధనిష్ట వారికి సాధన తార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి క్షేమతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి విపత్తార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సంపత్తార మంచిది. చంద్రబలం కలిగిన రాసులు వృషభ మిథున కర్కాటక సింహ కన్యతుల వృశ్చిక మకర మరియు కుంభరాశి వారి చంద్రబలం ఉంది. సింహరాశి వారికి అష్టమ చంద్రుడు, ధనుసు రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మేషరాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములు దూర ప్రయాణాలు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు కర్కటక రాశి వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు, నూతన ఆభరణలు ధరించుట, నూతన గృహప్రవేశం చేయుట పనికిరాదు. నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడపకూడదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వస్తే అన్నం తిని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.